నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top nine news. Ameerpet చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. దివంగత నేత నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అమీర్పేటలో ఉన్న మైత్రివన కుడాలిలో ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. శుక్రవారం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార సభలో ఆయన ఈ ప్రకటన చేశారు. ఆ విగ్రహాన్ని తానే ఆవిష్కరిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఎన్టీఆర్ అందరికీ ఆదర్శనీయుడు, రాజకీయాలకు అతీతంగా ఆయనని గౌరవించాలి అని కమెంట్ చేశారు. నేను రాజీనామా చేయడానికి కూడా రెడీ అని అంటున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ సవాల్. సనత్ నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. జూబ్లీహిల్స్ ప్రచారంలో పాల్గొన్న తలసాని మాట్లాడుతూ కంటోన్మెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా అభివృద్ధి చేసిందంటే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను అని సవాల్ విసిరారు. అలాగే రెండేళ్లుగా రేవంత్ రెడ్డి హైదరాబాద్ కోసం ఏం చేశారో ప్రజలకు చెప్పండి అంటూ ప్రశ్నించారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలోనే నగరం అభివృద్ధి చెందిందని ఆయన ధీమంగా తెలిపారు. జూబ్లీహిల్స్ లో ఓటమి భయం పుట్టడంతోనే అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారు అని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ నేతలు ప్రజలను బెదిరిస్తూ రేషన్ బియ్యం ఆపేస్తామన్నారు అని ఆరోపించారు. సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలో బీఆర్ఎస్ కే తెలుసు అని తలసాని స్పష్టం చేశారు. అలాగే జూబ్లీహిల్స్ లో ఈసారి గెలిచేది బీఆర్ఎస్ అభ్యర్థి మంగంటి సునీతే, అది కూడా భారీ మెజారిటీతో అని ధీమంగా చెప్పారు. పలాసలో క్షతగాత్రులను పరామర్శించిన మంత్రి నారా లోకేష్. పలాస సిహెచ్సికి వెళ్లి ప్రమాదంలో గాయపడిన వారిని మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ఆయన వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రులు అనిత, అచ్చెం నాయుడు కూడా ఉన్నారు. క్షతగాత్రులకు అందుతున్న వైద్య సహాయం గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. బాధితులతో మాట్లాడి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని వారికి ధైర్యం చెప్పారు. ఆంధ్రప్రదేశ్ తుఫాను పరిస్థితులను గొప్పగా మేనేజ్ చేశామంటూ సీఎం చంద్రబాబు నాయుడు గొప్పలు చూస్తుంటే పిట్టల దొర మాటల్లా ఉన్నాయని వైసీపీ అధినేత జగన్ ఎద్దేవా చేశారు. ప్రకృతి వైపరీత్యాలకు భద్రతగా నిలిచే ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేయటం బెటర్ మేనేజ్మెంట్ అవుతుందా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా పథకాన్ని రద్దు చేసి రైతుల గొంతు కోయటం వాస్తవం కాదా అని మండిపడ్డారు. నిన్న ఛత్తీస్గఢ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన. ఛత్తీస్గఢ్ రాష్ట్ర రాజ్యోత్సవం సందర్భంగా నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించారు. ఆయన పద్నాలుగు వేల రెండు వందల అరవై కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. అలాగే శంకుస్థాపన కూడా చేశారు. కొత్త విధానసభ భవనం, గిరిజన స్వాతంత్ర్య సమరయోధుల మ్యూజియం వంటి వాటిని కూడా ప్రారంభించారు. అలాగే మన్ కీ బాత్ లో భాగంగా గుండె జబ్బులతో చికిత్స పొందుతున్న పిల్లలతోనూ మాట్లాడారు.
బీజేపీ, ఎన్డీయూ ఇన్నేళ్లు ఏం చేశాయని ప్రియాంక గాంధీ ప్రశ్నించారు. బీహార్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించే ముందు పాట్నాలో ప్రియాంక గాంధీ మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ ఇచ్చిన కోటి ఉద్యోగాల హామీపై ఆమె ప్రశ్నించారు. ఇన్నేళ్లుగా అధికారంలో ఉన్నారు, అయితే ఇప్పటి వరకు ఆ కోటి ఉద్యోగాలు ఎక్కడా అని బీజేపీ, ఎన్డీఏలను ప్రశ్నించారు. తర్వాత బెగుసరాయ్లో జరిగిన తొలి సభలో ప్రియాంక గాంధీ బీజేపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ నకిలీ జాతీయవాదాన్ని ప్రచారం చేస్తుంది, ప్రజల దృష్టిని సమస్యల నుంచి మళ్లించలేక ఓట్ల చోరీకి పాల్పడుతుంది అని మండిపడ్డారు. ఓట్ల తొలగింపు అంటే ప్రజాస్వామ్య హక్కుల ఉల్లంఘన అని వ్యాఖ్యానించారు. బీహార్ దేశానికి ఎంతో తోడ్పడింది, కానీ అభివృద్ధి మాత్రం వెనుకబడి ఉంది అని తెలిపారు. బీజేపీ నాయకులు నెహ్రూ, ఇందిరాగాంధీ గురించి మాట్లాడతారు కానీ నిరుద్యోగం, వలసల గురించి కాదు అని విమర్శించారు. ఇక చివరిగా బీహార్లో డబుల్ ఇంజన్ ప్రభుత్వం లేదు, ప్రతిదీ ఢిల్లీ నుంచే నియంత్రణలో ఉంది, ప్రజారంగ సంస్థలను కొద్ది మందికే అప్పగించారు అని ప్రియాంక గాంధీ ఆరోపించారు. భారత్ అమెరికాల మధ్య రక్షణ ఒప్పందం. భారత్ అమెరికా మధ్య సైనిక సహకారాన్ని బలోపేతం చేసేందుకు పది సంవత్సరాల రక్షణ ఒప్పందం కుదిరింది. మలేషియాలో జరిగిన రక్షణ మంత్రుల సమావేశంలో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, అమెరికా రక్షణ కార్యదర్శి పీట్ హెగ్సెత్ ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాలు సమాచారాన్ని పంచుకోవడం, రక్షణ సాంకేతిక సహాయాన్ని అందుకోవడం, భారత్లో రక్షణ తయారీని పెంచడం లక్ష్యంగా ఉంది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్కి భారీ ఆధిక్యం అని తెలిపిన కేకే సర్వే. కేకే సర్వే తాజా ఫలితాల ప్రకారం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి యాభై ఐదు శాతం ఓట్లు వస్తున్నాయని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఏడు శాతం ఓట్లు, బీజేపీకి గతంలో వచ్చిన ఓట్లలో సగం మాత్రమే దక్కుతుందని తెలిపారు. కేకే మాట్లాడుతూ ఇది ఒక్కరోజు సర్వే కాదు, అన్ని డివిజన్లలో సుదీర్ఘకాలం సర్వే చేసి తీసుకున్న ఫలితం అని అన్నారు. మజిల్ సపోర్ట్ ఉన్నా కూడా ముస్లింలు బీఆర్ఎస్కే ఓట్లు వేస్తున్నారని కేకే వెల్లడించారు. ఇది కాంగ్రెస్కు గట్టి షాక్గా మారిందని పేర్కొన్నారు. అయితే కేకే సర్వే ఫలితాలు గతంలో కొన్ని రాష్ట్రాల్లో విఫలం అవ్వడంతో ఈ సర్వేపై కూడా రాజకీయ వర్గంలో మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసింది. ఆంధ్రప్రదేశ్ కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఈ ప్రమాదంలో పది మంది చనిపోవడం దురదృష్టకరమన్నారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని వెల్లడించారు. స్వామివారి దర్శనానికి వేలాదిగా భక్తులు పోటెత్తడంతో తొక్కిసలాట జరిగిందని తెలిపారు.